వార్డ్ మెంబర్లు, యూత్ లీడర్లు, డోన్ మున్సిపాలిటీ లీడర్లు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మండే ఎండలో తిరిగి గడప గడప తిరిగి తిరిగినందుకు కూడా నా ధన్యవాదాలు. ఈరోజు ఐదేళ్ల తర్వాత కొండపేట పోయి చూస్తే ఏ దిక్కును చూసినా ప్రతి మొగంలో చిరునవ్వు కనిపిస్తుంది. ఏ దిక్కు చూసినా ప్రతి రస్తాలో సిమెంట్ రోడ్ కనిపిస్తుంది. ఏ తలుపు తట్టినా ప్రతి ఒక్కరూ చిరునవ్వుతో ఈ ఎన్ని సంవత్సరాలైనా పోనండి, మా ఓటు మీకే అని చెప్తున్నందుకు చాలా గౌరవం ఉంది నాకు. రాబోయే రోజుల్లో వచ్చే నెలలో రెండు నెలల లోపల ఎన్నికలు వస్తాయి. ఈ సమయంలో ప్రతి ఒక్క వాలంటీర్ని, ప్రతి ఒక్క యూత్ అని యువతని ప్రతి ఇంటి గడపకు పోయి మళ్ళొకసారి వాళ్ళ ఇంటికి మంచి జరిగిందా లేదా అని కనుక్కొని, ఒకవేళ జరిగింటే ఈ ఈ ఎన్నికల్లో కూడా మీరు కూడా తిరిగి మాకు సహాయం చేయండి అని కోరండి. ఒకవేళ జరగలేదంటే వీలైనంత వరకు మీరు ప్రయత్నిస్తూనే ఉండండి, అంతేగాని ఎప్పుడు కూడా గివ్ అప్ చేయకండి. ప్రతి ఒక్కరు ప్రతి గడపకు పోయి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకుందాం మన ఎమ్మెల్యేని, బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపిస్తాం మన పార్టీని. మళ్ళీ ఒకసారి మన మన ప్రభుత్వంని ఫామ్ చేస్తాము. మళ్ళీ ఒకసారి ఏ ఆపోజిషన్ లీడర్ రాకుండా చేసుకుందాం. ఈసారి యాభై ఏళ్ళు కాదు, వందేళ్ళు కాదు కదా, ఇంకా శాశ్వతంగా ఇంకొక ఎదురొచ్చేటోడు ఇంకొకడు ఉండకూడదని నేను కోరుతా ఉన్నాను. ఈ రోజు వచ్చి పోయినాక ప్రతి ఒక్కరిని మళ్ళా కోరుతున్నా, మళ్ళా పోతుంది ఎలక్షన్ లో ఎలక్షన్ రోజు వచ్చేంత వరకు తిరుగుతానే ఉండండి, కష్టపడండి, బ్రహ్మాండమైన మెజారిటీలో గెలిపిస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాము.